పేలుళ్ల తీర్పుపై స్టే. పన్నెండు మంది నిర్దోషులన్న బాంబే హైకోర్టు.
రెండు వేల ఆరులో ముంబైలో జరిగినటువంటి ముంబై ఎక్స్ప్రెస్ ఆ పేలుడులో నూట ఎనభై తొమ్మిది మంది చనిపోయారు.
హ్మ్.
రెండు వేల ఆరు అంటే దాదాపు
హ్మ్.
ఇరవై ఏళ్ళ కిందట కదా. అప్పటి నుంచి అది విచారణ జరుగుతూ ఉంది. దాంట్లో కింద కోర్టు ప్రత్యేక కోర్టు, అది కూడా మామూలు కోర్టు కాదు. ఆ ప్రత్యేక కోర్టు ఈ పన్నెండు మందికి శిక్షలు వేసింది. వీళ్ళల్లో కొంతమందికి యావజ్జీవ శిక్ష, కొంతమందికి వేరే శిక్షలు, ఇలాంటివన్నీ ఉన్నాయి. దీని మీద హైకోర్టు దాన్ని నిలిపేస్తూ సాక్ష్యాధారాలు సంతృప్తికరంగా లేవు, మీరు ప్రూవ్ చేయలేకపోయారు, నిరూపించలేకపోయారు, వీళ్ళే కారకులని, అందువల్ల వీళ్ళ నిర్దోషులుగా మేము చెప్తున్నామని హైకోర్టు చాలా సుదీర్ఘకాలం విచారించి వందల మందిని ప్రశ్నించి వాళ్ళు తీర్పు చెప్పారు. అంతమంది చనిపోయాక వీళ్ళు నిర్దోషులు అంటే ఎట్లా అనేది దీని మీద అభ్యంతరం. ఇప్పుడు పలానా వర్మ పాల్గొన్నాడు, ఎక్స్ పాల్గొన్నాడు, వై పాల్గొన్నాడు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయంటే అది వేరు.
హ్మ్.
అంతమంది చనిపోయినప్పుడు ఎవరో ఒకరికి శిక్ష వేయాలి కదా, శిక్షణ ఎలా అంటే ఏం లాజిక్ ఇది, నిజానికి తర్కం కాదు ఇది. ఓ ఇప్పుడు ఒక నిర్దోషి తప్పించుకున్నా ఒక అనే చెప్తుంటారు కదా, ఒక దోషి నిర్దోషికి శిక్ష పడకూడదు, ఒక దోషి తప్పించుకున్నా, ఇట్లాంటి మాటలు మనం సినిమాల్లో కోర్టు డైలాగుల్లో మనం వింటుంటాం.
అవును.
ఇక్కడ ఇంతకుముందు కూడా మీరు చూస్తే పార్లమెంట్ మీద దాడి సందర్భంలో అనేక సందర్భాల్లో ఎవరో ఒకరిని అటు సమయంలో తెచ్చి ఇరికించడము, వాటిని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ విఫలం కావడం ఎప్పుడూ జరుగుతుంటుంది. హైకోర్టు అంత, అది కూడా మహారాష్ట్ర ముంబై హైకోర్టు, వేరే వాళ్ళు కాదు, వాళ్ళు విచారించి నిరూపించలేకపోయారు, చాలా ప్రశ్నలకు సమాధానం లేవు, ఇది మీ అసమర్థత, ఇది మీ అలక్ష్యం అని విమర్శించి వాళ్ళు తీర్పిచ్చారు. దాని మీద ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, వాళ్ళు విడుదలైపోయారు. ఆ పన్నెండు మంది విడుదలయ్యారు, ఒకరు చనిపోయారు కరోనా సమయంలో.
హ్మ్.
సుప్రీంకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టు దీన్ని తీసుకుంది. అసలు ఇది విచిత్రం అండి, ఇంతవరకు ఎప్పుడు కేసులు శిక్షలు వీటి మీద వస్తుంది కానీ విడుదల చేసిన వాళ్ళ మీద మా దగ్గరికి రావడం ఇదే దేశ rare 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 of the rarest occasion అని సీజేఐ గవాయి వ్యాఖ్యానించారు. పైగా మేము చెప్పినప్పుడు వాళ్ళు పన్నెండు మంది విడుదలైపోయారు, మేము విచారణకు స్వీకరించినా వాళ్ళని వెంటనే తెచ్చే అవకాశం ఏం లేదు అని వాళ్ళు సరే మీరు అడుగుతున్నారు కాబట్టి మేము తీసుకుంటాము, మళ్ళీ పరిశీలిస్తామన్నారు. కానీ ఒక ప్రత్యేక పరిస్థితిని అయితే ఇది సృష్టించింది. రెండోది, అసలు ఈ మనస్తత్వం, ఒక ఘటన జరిగిన తర్వాత ఎవరో ఒకరికి ఏదో ఒక స్థాయిలో శిక్ష పడాలి, లేకపోతే ఎట్లా అన్నది కూడా న్యాయ వ్యవస్థ యొక్క మూల సూత్రాలకు కూడా ఇది ఒక సవాల్ అవుతుంది. చాలా కేసుల్లో ఒకరికో ఇద్దరికో శిక్షలు పడతాయి. మీడియాలో జరిగిన గగ్గోలతో పోలిస్తే అక్కడ తుది చర్య. దానికి మరింత పటిష్టంగా దర్యాప్తు జరపాల్సిందే. కానీ ఇప్పుడు ఉదాహరణకు పహల్గామ్ టెర్రరిస్టు చర్య ఘాతుకం మనందరికీ ఆందోళన కలిగించింది. ఇప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్ సక్సేనానే నిఘా వైఫల్యం చాలా ఉంది అన్నారు. ఇప్పుడు ఆ నిఘా వైఫల్యానికి బాధ్యులు ఎవరు, వాళ్ళకేం శిక్ష చేయాలి? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇవి ఎప్పటికీ తేలవు కదా, నిరూపించాలి కదా. నిఘా వైఫల్యం అనే సాధారణమైన మాట వేరు. సో ఇక్కడ న్యాయశాస్త్ర సూత్రాలు అమలు చేసేటప్పుడు ఉండే అందులో ఉన్న సాధక బాధకాలు, తీవ్రమైన సాంకేతిక అంశాలు, ప్రపంచం ముందు కూడా ఇది నిలబడే పరిస్థితి కూడా ఉంటుంది కదా. మరి సుప్రీంకోర్టు అంతిమంగా ఏం చేస్తుందో మనకు తెలియదు, మనం చూడాలి.
సార్.
కానీ ఇప్పటికైతే వాళ్ళు నిలిపేశారు. ఈ కేసు మహారాష్ట్ర ప్రభుత్వమే వచ్చింది, ఎవరో రావటం కాదు. సుప్రీంకోర్టులో దాన్ని సవాల్ చేసింది మహారాష్ట్ర ప్రభుత్వమే. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దర్యాప్తు సంస్థలు పటిష్టంగా ఎందుకు చేయలేదు తెలియదు. సుప్రీంకోర్టు ఏం చెప్తుందో కూడా చూడాలి. ఒకవేళ సుప్రీంకోర్టు ఇప్పుడు కూడా అదే ఖరారు చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది నిజంగా? చట్టం చట్టపరంగా వెళ్ళాల్సిందే కానీ బాగా మనోభావాలు లేదా ఆగ్రహాలు అంటే ఎలా కుదురుతుంది అని.
సార్ సార్ వేల కోట్ల గల్లంతు, అనిల్ అంబానీపై దాడులు.
నిజంగా మీలాంటి నాలాంటి వాళ్లకు దిగ్భ్రాంతి.